లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలన్నా, వచ్చి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలన్నా, దరిద్ర దేవత బయటకు పోవాలన్నా, మీకు పట్టిన దరిద్రమంతా కూడా వదిలిపోవాలన్నా స్త్రీలు ఇంట్లో ఈ 10 పనులు చేయాలి. ధనవంతులందరూ కూడా సీక్రెట్గా ఈ పనులు చేస్తూ ఉంటారు. మనం కూడా ఈ పనులు చేసుకోవడం గోప్యంగా ఆచరించండి. ఈ వీడియోని చూడండి. ఈ పనులు మీరు తప్పకుండా చేయడానికి ప్రయత్నించండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలా చేస్తే మీరు కూడా లక్ష్మీమాత అనుగ్రహంతో గొప్ప ధనవంతులుగా మారగలుగుతారు. మనం అనుకున్నది సాధించాలంటే ధనం కావాల్సిందే. ఆ ధనం కావాలంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాల్సిందే. అలా చేయాలి అంటే ఆడవాళ్ళు కొన్ని పనులను, పరిహారాలను చేయాలి. అలా చేయటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం మనకు లభించి లక్ష్మీ కటాక్షంతో ధనవంతులుగా మారగలుగుతాం. కొన్నిసార్లు మనం చేసే పనులే మనకు కష్టాలను తెచ్చిపెడతాయి. ఇంట్లో కొన్ని పనులు చేయడం వలన మనకు దరిద్ర దేవత తిష్ట వేసుకోవడం జరుగుతుంది. అందువలన మనం లక్ష్మీదేవిని ఇంట్లోకి రావడానికి కొన్ని పరిహారాలను చేసుకోవడం వలన మన ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చో ఉంటుంది. కొన్ని చెడ్డ పనులు చేయడం వలన దరిద్ర దేవత తిష్ట వేసుకుని బయటకు పోవాలంటే కూడా ఇంట్లోని స్త్రీలు ఏ పనులు చేయాలి, చేయకూడదు అనే విషయం ఇప్పుడు ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో ఎవరు చూస్తూ ఉన్నారో వాళ్ళైతే శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియోని చూస్తూ ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. పాలు పెరుగు అడిగితే ఇస్తూ ఉంటారు, కానీ అలా ఇవ్వకూడదు. ఎందుకంటే పాలు లక్ష్మీదేవితో సమానం. అలాంటి పాలు పెరుగును బయట వారికి సాయంత్రం వేళల్లో ఇస్తే ఇంట్లోని లక్ష్మీదేవి బయటకు పంపినట్లు అవుతుంది. అందువలన పాలు పెరుగు వంటివి మనం సాయంత్రం వేళలో ఎవరికీ కూడా ఇవ్వకూడదు. ప్రతి మనిషి జీవితంలో ధనం కోసం పోరాటం తప్పదు. ఎందుకంటే ధనంతోనే చాలా సమస్యలు పరిష్కరించుకోవచ్చు. మరి ఆ ధనం కావాలంటే లక్ష్మీ అనుగ్రహం ఖచ్చితంగా కావాలి. వంటగదిలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. దానివలన మనం వంటగదిని చాలా శుభ్రంగా పరిశుభ్రంగా అయితే ఉంచుకోవాల్సి ఉంటుంది. అలా చేసిన తర్వాతే మనమైతే నిద్రపోవాలి. ఇలా చేయకపోతే లక్ష్మీదేవి మన ఇంట్లో నుంచి బయట వెళ్ళిపోతుంది. అలానే ఇంట్లో జుట్టు విరబోసుకుని తిరగకూడదు. ఇలా చేసిన లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. ఉప్పంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. రాత్రి వేళల్లో, సాయంకాల వేళల్లో ఉప్పును కూడా ఎవరికి అయితే ఇవ్వకూడదు. మనం అన్ని గదుల్లో మూలల్లో పొట్లంలాగా కట్టి ఉప్పుని ఉంచాలి. సాయంత్రం వేళలో ఇలా చేసి తెల్లవారుజామున నిద్ర లేచి ఆ ఉప్పు పొట్లాన్ని తీసి ప్రవహించే నీటిలో పడవేయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఉప్పు ప్రతి ఇంట్లోన ఉంటుంది కాబట్టి తప్పకుండా ఈ పరిహారాన్ని అయితే ప్రతి ఒక్కరు కూడా ఆచరించండి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని ఉంటుంది. దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుంది.
ఇంట్లోని ప్రతికూల సమస్యలను అధిగమించడానికి కూడా మనం ఇలా ఉపయోగించవచ్చు. కొంతమందికి ధనం నిలవదు. ఇలా చేయడం వలన మనకు డబ్బు సమస్యలు తొలగిపోయే పరిహారం అయితే మనకు దొరుకుతుంది. మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పోయి మన ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవశిస్తుంది. అలాగే చీపురును దక్షిణ దిక్కుకు మాత్రమే ఉంచాలి, వేరే ఏ దిక్కున ఉంచకూడదు. అలా ఉంచితే ధనలక్ష్మి ఇంట్లో తిష్ట వేసుకుని ఉంటుంది. మన ఇంట్లో పొద్దున్నే నిద్ర లేచి మనం ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. మనం కొన్నిసార్లు పాలు కాంచినప్పుడు ఆ పాలు కింద పొర్లిపోతూ ఉంటుంది. దానివలన మనకు ఎటువంటి నష్టం అయితే జరగదు. లక్ష్మీదేవి ఇంట్లోకి తెచ్చుకున్నట్లే అలానే శుక్రవారం ఉప్పు ఎవరికైనా ఇస్తే ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. ఇక స్త్రీలు శుక్రవారం తప్పనిసరిగా తలస్నానం చేయాలి. శుక్రవారం పూట ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వస్తే వాళ్లకు పసుపు కుంకుమలు ఇచ్చి ముత్తైదు ఆహ్వానం అయితే వాళ్ళకు ఇవ్వాలి. అలా చేయడం వలన లక్ష్మీదేవి మన ఇంట్లో వాళ్ళ రూపంలో లక్ష్మీదేవి వచ్చినట్లు అవుతుంది. మనం నిద్ర లేచిన వెంటనే ముంగిలి శుభ్రం చేస్తూ లక్ష్మీదేవి ఆ ఇంటి నుండి కదలదు. అంటే ఇంటి ముందర క్లీన్ చేసుకుని శుభ్రంగా ఉంచుకుని ముగ్గు వేసి గడపకు పసుపు కుంకుమ రాసి ముగ్గులు వేసుకోవడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అదేవిధంగా మన ఐశ్వర్యానికి ఆదిదేవత శ్రీ మహాలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి తలుచుకుంటే మనల్ని బిచ్చగాళ్ళను చేయగలదు, అదేవిధంగా కుబేరులను కూడా చేయగలదు అనేది మన అందరికీ తెలిసిన విషయమే. అంటే దీని అర్థం రాత్రికి రాత్రి ధనవంతులు అవుతారని కాదు, విజయం సాధించాలన్న సంకల్పాన్ని లక్ష్మీదేవి మనకు ఇస్తుంది అన్నమాట. లక్ష్మీదేవికి శుక్రవారం అనేది చాలా ఇష్టమైన రోజు. ఎందుకంటే శుక్రవారం రోజున లక్ష్మీదేవి పుట్టినరోజు అని కూడా అంటారు. అందువలన లక్ష్మీదేవికి ప్రత్యేకమైనటువంటి పూజలు శుక్రవారం రోజు చేయడం వలన లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుని ఉంటుంది. అందువలన మనం లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పసుపు రంగు గవ్వలు, పసుపు రంగుతో ఉన్నటువంటి దుస్తులు, ఎర్రటి పుష్పాలు చేసి పూజ చేయడం చాలా మంచిది. మనం పూజలో గవ్వల్ని మనం డబ్బు పెట్టే చోట పెడితే ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. గవ్వలతో పూజ చేయడం వలన లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి చాలా మంచి పరిహారం అయితే జరుగుతుంది. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పూలు, పళ్ళు, గవ్వలు, పసుపు రంగు, ఎరుపు రంగు వంటి వస్త్రాలను ఉంచి అమ్మవారికి పూజ చేసినట్లయితే చాలా మంచి పరిహారం అయితే ఉంటుంది. శుక్రవారం రోజున మనం చేయకూడని పనులైతే చేయకూడదు. ఎందువలన అంటే ఆ రోజు కొన్ని పనులు చేయడం వలన లక్ష్మీదేవి ఇంటిలో నుంచి బయటకు వెళ్ళిపోయి దరిద్ర దేవత బయటకు లోపలికి రావడం అయితే జరుగుతుంది. అందువలన మనం శుక్రవారం రోజున కొన్ని పరిహారాలను పాటించి రోజు అమ్మవారిని ఇంట్లో తిష్ట వేసుకుని ఉండేలాగైతే చూసుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా శుక్రవారం రోజున ఇంటిని శుభ్రం చేసుకుని లక్ష్మీదేవికి ప్రత్యేకంగా పూజలు చేయడం వలన ఆ లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని ఉంటుంది. మనకున్నటువంటి ధన సమస్యలన్నీ తొలగిపోయి మనకు మంచి ధనవర్షం, అదేవిధంగా ధనవంతులు అయ్యే అవకాశం కూడా చాలా వరకు ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా శుక్రవారం రోజు అమ్మవారికి పూజలు చేసుకుని తప్పకుండా అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానిస్తే వారి యొక్క జీవితం ధన్యమవుతుంది. లక్ష్మీదేవికి ఎవరైతే శుక్రవారం రోజున ప్రత్యేకంగా పూజలు చేసుకుని గురువారం రోజు మన ఇంట్లో ఉన్నటువంటి దేవుని గది, దేవుని వస్తువులన్నీ శుభ్రం చేసుకుని శుక్రవారం రోజున పొద్దున లేచి మనం ఇంటిని క్లీన్గా శుభ్రం చేసుకుని అమ్మవారికి పూజ చేసినట్లయితే తప్పకుండా మన ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా శుక్రవారం రోజున లక్ష్మీదేవికి పూజలు చేసి పరిహారాన్ని అయితే సమర్పించండి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి మన ఇంట్లో తప్పకుండా తిష్ట వేసుకుని ప్రతి ఒక్కరికి మంచి ఫలితం అయితే వచ్చే విధంగా ఉంటుంది. Please subscribe my channel.